చెబుతలేదా? ఇట్లా ఉల్టా పెట్టి వస్తుంది.
వచ్చింది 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 వచ్చింది.
ఏ ఇట్లా పెట్టి ఇట్లా పోసి వస్తుంది అది.
అసలు ఇది చెక్కది ఉంది మామ అది.
అది చెక్కది చిరుపు మళ్ళీ కోయను
చెక్కదో ఏదో ఈడవ రథం కేక్ వస్తుంటాయి.
మొత్తం తీసేసాయి.
కింద పడుతుంది.
అట్ట తీసి అట్ట తీయాలి.
సింధు దా
కేక్ మొత్తం ఫ్లేవర్ కాదన్నావు కదరా.
దా అది ముందు తీస్తారు కానీ ఎంత పెడతారో కానీ కానీ చూపింది.
టిల్లు, హే టిల్లు, టిల్లు,
ఫోనే మాట్లాడక వస్తుంది.
ఏమో షాక్ అయినా ఏం చేస్తారు ఇలా అనుకుంటున్నావా? ఏమి షాక్ అయ్యావా మాస్టారు?
అయ్యారు మాస్టర్ అంటున్నాడు.
షేక్ అయ్యావా? వీళ్ళు ఏం చేస్తారేమో అనుకుంటున్నావు.
నన్ను లేచి కూర్చుని పెట్టింది.
ఫోటో దిగు, ఫోటో దిగు.
తీసింది అది. అయ్యో ఏం లేదు, శాండిల్ లేదా?
క్యాండిల్ లేదురా.
క్యాండిల్ లేదే, క్యాండిల్ లేదు.
ఆ.
మమ్మీ కేక్ కట్ చేసి వస్తాడు
చేతు చాలా అయింది, ఐదు అయింది.
నాకు రాదు చేతితోని.
మస్తు అయింది.
తినేట్రా.
నీ బిచ్చం బాల్కు పాయింట్ వేసుకోకపోతుంది.
ఫోన్ అత్త అట్లా అంటున్నావు.
అది మొత్తము క్రీమే అన్నావు కదరా, చాక్లెట్ అన్నావు కదా.
ఏం కాదే, చాక్లెట్ ఫ్లేవర్.
ఆ టిల్లుగాడు కొరుకుతుండా?
ఫస్ట్ దానికే నాన్న.
మొత్తం క్రీమే అత్త ఇది.
క్రీమ్ ఉంటుంది మరి కేక్ అంటే. ఇటు చూడు.
చూసుకుంటూ వాడు ఎట్లా చూస్తుండు. టిల్లు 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 కేక్ తింటావే? కేక్
వద్దమ్మా, ఏం బాధలు పడకు. ఇక బట్ట పేరు తెచ్చిన సుడిగిటి అన్న వాడే కింద.
క్లాప్స్ కొట్టిరా మీరు అసలు?
కొట్టి కొట్టని
కొట్టిన
ఎవరు కొట్టలేరు, మనమే కొట్టాలి.
ఉన్నాడు. నువ్వు ఫోన్లో నేను ఫోన్లో ఆడు అప్పుడు ఎక్కుతున్నాడు. వాళ్ళిద్దరు సభ్య కూర్చోలేడు లాగా.
ఇంకోళ్ళు కొడితే మనమే గిన్నె పట్టుకుంటాం.
మరి పిల్లగాని మీరు ఇద్దరు దిగిపోండి పుష్పక.
నేను గిట్లనే కూర్చుంటున్నా. లేవనెత్తాను నాకు పిల్లగాన్ని.
ఏ సైడ్ సైడ్
చిప్పలు కూడా మన చేతులేనారా?
అందుకే ఇక్కడ అన్న నేను ఆ ఫోటో మంచిగా రాదని.
నువ్వు షిప్పులు అనదు ఏమనదు.
ఓ సిద్ధుడు అనుకుందా
సింధు
ఫోన్ చూస్తుంది.
ఇదిగా
లే,
కేక్ కేక్ తిందా
ఇది ఎట్లున్నాను
దాన్ని వస్తున్నాను.
పిలవత ఫోన్ చూస్తుందేమో ఎత్తుకరా.
గుంజుకోరా. ఇది యూట్యూబ్ లో కోసం తిప్పలు
నువ్వు తింటున్నావా, నువ్వు పెడుతున్నావా?
పెట్టి పెట్టే
మంచిగా పెట్టు.
ఇంకొద్ది పెట్టు, ఇంకొద్ది పెట్టు.
అప్పుడు వస్తుండ
అమ్మో
ఇష్టం లేని పని అంటే కష్టం.
ఎందుకు దానికి ఎందుకు ఇష్టము?
ఏమమ్మా ఫోటో కూడా అట్లా ఫోటో
ఎట్లేగా
ఉమ్.
అమ్మా వీళ్ళు కెమెరామెన్ ఏంట్రయ్యా?
అరే నీడ వస్తుంది అటుకించి. ఏమనుకున్నావు నువ్వు?
సాయి నువ్వు తీరా. మీరు ఇద్దరు రండి.
మరి ఇక్కడి ఆ బాబాయ్
ఏం పెట్టాలా నువ్వు కాదు.
నేను పెట్టండి.
నేను కూడా కేక్ ఇస్తుంది.
ఉమ్, ఇప్పటికి ఎన్ని ఇయర్స్?
Twenty years.
Twenty.
Twenty.
వాడిని గుచ్చుతారా ముత్తి మంది నాకు
గింత అత్త చూడు, నాకు చూడు.
ఏ టిల్లు టిల్లు పడి పడి.
నేను పెడుతున్నా అరే
ఫస్ట్ ఇట్లా టేస్ట్ చూపెట్టాలి తింటాడా
ఇగో ఇగో
ఆ, ఊ.
కొంచెం నా
ఖాళీగా అంతే.
<laughs> ఓకే అయిపోయి
అదే ఇట్లా చూస్తున్నా.
చాలు చాలు.
నలభై అవుతుంది.
దానికి ఇప్పుడే నిద్ర వస్తుంది అసలు.
ఫోటోది ఫోటోది
తీసిన ఫోటో.
ఫిలిం.
కన్నయ్య నని అది మూతుడు
ఇటు చూడు, ఇటు చూడు టిల్లు.
ఉండదు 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 తీసాను
అటువైపులు
ఏ మళ్ళీ
ఉండదు ఉండదు.
ఎలా తాత
అదో
ఆ దగ్గర పైపులు
ఏ మళ్ళీ ఇటు చూడు.
ఎలా తాత చూడు.
టిల్లు టిల్లు
ఏమో తొందర చూడకుంది
చూస్తాం.
అవ్వు
ఆ, ఓకే
నా ఫోటో రాలా
వచ్చింది.
మనం ఇల్లు పడదాం.
బోలకి
అంకెట్ట ఇగో అజ్జు
తాత దిక్కు
టిల్లు టిల్లు. ఆ, సూపర్.
ఇట్లా వస్తున్నట్టు నిద్ర అవుతాను.
నువ్వు కూడా వస్తాయి, నువ్వు కూడా.
అక్కడ చూడు, అక్కడ చూడు.
ఫోటో ఫోటో దిమా కృష్ణ
అది కదే దానంగా కూర్చో.
ఓ ఆల్రౌండ్ అందరూ వండి అయిపోతుంది.
వద్దు రెడీ.
తాత తాత తాతని చూడు.
అవును, పెరుగు కూడా నాయమనేనా వాడేస్తా.
తీ తొందరగా ఆడు చూడకుండే.
టిల్లో మన ఊక ముద్దాడితే అట్టే చూస్తాడు.
అక్క అక్కడ చూడు, అక్కడ చూడు.
అటు చూడు బే అనగానే.
అర్జున్
యా
మరి నువ్వు
తాత
పట్టి ఇక్కడ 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 ఇక్కడ
చూస్తావు.
తొందర తొందర ఫోటో.
ఇక్కడ ఇక్కడ యో ఏ మళ్ళీ మళ్ళీ నువ్వు ఇటు చూడాలి.
అగో
ఎలా అవుతుంది ఎలా అవుతుందా? జల్దీ దిగు, ఎక్కువ నేను.
చలో రైట్, చలో సబ్స్క్రైబ్
ఫోటో తీసిన
నేను తీస్తా, మీరు పో.
చేసుకోండి ఫ్రెండ్స్.
మీరు అందరు వండి, నేను తీస్తా పోరా. నువ్వు పట్టుకో.
అగో నువ్వు తీస్తావా?
చిన్నడుతున్నా నాకు ఒకటి.
నేను తీస్తే నేను తీస్తే నేను తీస్తా
ఆగా అట్లా అట్లా అట్లా
నువ్వు దిగిన
కన్నయ్య
నాని చూడు,
ఏది చూస్తుండు?
ఫోటో ఫోటో తీయమ్మా.
ఫోటో దిగు.
పో పోరాదు.
పట్టుకో. దా
పొడి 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 తొందరగా పోండి.
ఇగో ఫోటో అంటే ఇది నొక్కాలి చూడు.
సరే పొడి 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 పొడి. ఆడ అవుతుంది వా రికార్డింగ్.
చూడు.
కన్నయ్య
ఉందా రికార్డింగ్?
నాని చూడు,
అవుతుంది. నాని ఇగో ఇగో.
నాని అక్కడక్కడక్కడ
తీయ తీయ తొందర అని చూస్తే
అరే అవుతుందిరా బై.
సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫోటో ఫోటోది ఫోటోది
ఇగో ఫోటో తీస్తున్నా అని ముఖం ఇక్కడ చూపిండి.
అందరూ అనండి సబ్స్క్రైబ్ అనండి.
కన్నయ్య
అనాలంట.
చేది చేయి సాయి, చేది చేయి.
లైక్
ఓకే ఇగో నీట్గా పెడుతున్నా.
అను కెమెరామ్యాన్ అందుకే కావాలని చెప్తా.
పో పోరాదు,
ఎత్తుకుంటాను.
ఇంకా దగ్గరకు రాను.
వస్తా పో.
వద్దు పిడి, చాలు, వద్దు అడిగి ఇంకా.
ఇంకా కొంచెం
తిన తిన నేను తిన.
వచ్చినా వచ్చినా ఏ కే పెట్టకుర్రి, సరదా అవుతుంది. ఇగో
చూడు,
లైక్ ఆగండి అందరూ ఒకటేసారి.
మీరు మంచిగా కూర్చోండి. ఓకే ఓకే సార్, చేయి లేపండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ నేనేం చెప్పలేదు.
మరి చెప్పు.
ఏం కాదు ఏం కాదు, ఎన్నిసార్లు చెప్పినా ఏం కాదమ్మా.
లైక్ అండ్ సబ్స్క్రైబ్, కామెంట్ పక్కా.